హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ravva laddu ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మొదటగా ఒక కడాయి పెట్టుకుని 3 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. దీనిలో కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్లు వేసుకుని దోరగా వేయించుకుని తీసుకోవాలి. ఆ తర్వాత అదే నెయ్యిలో 1.5 కప్పుల వరకు ఉప్మా రవ్వను వేసుకుని వేయించుకోవాలి. చక్కగా ఇలా దోరగా వేగి మంచి సువాసన వచ్చినప్పుడు ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు అరకప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసుకుని వేయించుకోవాలి. ఇలా కొబ్బరి చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఉప్మా రవ్వను వేసుకుని కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత 1 కప్పు వరకు పటిక క్రిస్టల్స్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఉప్మా రవ్వలోనికి మనం గ్రైండ్ చేసుకున్న పటిక పౌడర్ని కప్పున్నర వరకు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో గోరువెచ్చని పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఫైనల్గా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుని మనకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్ మెథడ్లో చేసుకునే టేస్టీ ravva laddu రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.